భక్తులతో కిటకిటలాడిన బోయకొండ. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి ఆలయంలో శుక్రవారం రాహుకాల అభిషేకాలు నిర్వహించారు. భక్తుల రద్దీతో కిటకిటలాడింది దేవస్థానం. వేసవి సెలవులు ముగియనుండడానికి దగ్గర పడడంతో యువకులు, ఉద్యోగులు, విద్యార్థులు అధిక సంఖ్యలో బోయకొండ గంగమ్మ దర్శనార్థం తరలివచ్చారు. కోరిన కోర్కెలు తీరిన భక్తులు అమ్మవారికి జంతు బలులు సమర్పించి మొక్కులు చెల్లించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఏకాంబరం పర్యవేక్షణలో భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అలాగే ఉచిత అన్నదాన శిబిరానికి విశేష స్పందన లభించిందని అన్నారు. అమ్మవారి తీర్థం బాటిళ్లను బయట ఇస్తున్నాము. ఈ రోజు నుండి అమ్మవారి మూలస్థానంలోనే తీర్థం బాటిల్ ఇస్తున్నామని తెలియజేశారు. తీర్థం బాటిల్ కావలసిన వారు కౌంటర్లో 20 రూపాయల టోకెన్ తీసుకుని తీర్థం బాటిల్ పొందవలసిందిగా తెలియజేస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ఎస్ఐ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో బందోబస్తును ఏర్పాటు చేశారు.
కార్యక్రమం జరుగుతుంది. భక్తాదిಗಳು ಅನ್ನದಾನವನ್ನು ಸ್ವೀಕರಿಸಬೇಕು. ಅನ್ನದಾನವಿರುವುದರಿಂದ భక్తాదిಗಳು ನಿಮ್ಮ కైయల్లాదಷ್ಟು అన్ని దానముల కన్నా అన్నదానము మించిన దానము.
Okay sir.
దేవస్థానమునందు.
Chittoor జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు అమ్మవారి మహత్యం అనగానే అమ్మవారి పవిత్ర తీర్థము గుర్తుకొస్తుంది. ఈ అమ్మవారి పవిత్ర తీర్థము అనాది కాలముగా పూర్వకాలం నుండి కూడా మూలస్థానంలో కోనేరు దగ్గరే ఇచ్చే ఆ సంప్రదాయం ఉంది. కొన్ని కారణాల వల్ల ఈ తీర్థము ఇచ్చే స్థలము బయట ఉండింది. ఇప్పుడు మళ్ళా నేను భక్తులకు సౌకర్యార్థము, ఆ అమ్మవారి భక్తులకు సులభతరంలో తీర్థం ఇవ్వాలనే ఉద్దేశంతో తీర్థం వల్ల యథాస్థితికి అనగా మూలస్థానంలో కోనేరు పక్కకి ఇవ్వడం జరిగింది. మార్చడం జరిగింది. కనుక భక్తులందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని అమ్మవారి పవిత్ర తీర్థం స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.